శ్రీకాళహస్తిలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి ఘనంగా జరిపారు. వైఎస్ఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో పుష్పమాల వేసి ఘన నివాళులర్పించారు. వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో కొలువైన దేవుడు అని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, అంజూరు శ్రీనివాసులు అన్నారు. జైల్లో పెడతామన్న బెదిరింపులకు బెదిరేది లేదని, ప్రజల కోసం ఎన్నడూ ప్రజాసేవలో ఉంటామని మధుసూదన్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ 15వ వర్ధంతి కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ అమర్ రహే అంటూ వైసీపీ నాయకులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రారంభించి పంపిణీ చేశారు. దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ వైఎస్ఆర్ సేవలు చిరస్మరణీయమని, పేదల గుండెల్లో కొలువైన దేవుడని కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ 15 ఏళ్లు గడిచిపోయినా నేటికి ప్రతి కుటుంబంలో పెద్ద బిడ్డను కోల్పోయామన్న బాధ వ్యక్తమవుతుందంటే వైఎస్ఆర్తో ఉన్న అనుబంధం అలాంటిదని, అలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరమన్నారు. శ్రీకాళహస్తిలో ప్రస్తుత పాలకులు ఇల్లు కొట్టేస్తూ అరాచకాలకు పాల్పడుతున్నారని, జైల్లో పెడతామని బెదిరింపులు చేస్తున్నారని, ప్రజల కోసం జైలుకెళ్లడానికి సిద్ధమేనని, బెదిరింపులకు బెదిరేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఉన్నం వాసుదేవనాయుడు, బర్రె హేమభూషణ్ రెడ్డి, కృష్ణారెడ్డి, పగడాల రాజు, మైనారిటీ నాయకులు పఠాన్ ఫరీద్, మున్నారాయల్, మొగరాల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రుల కన్నా కూడా ఇంటి పెద్ద దిక్కు చనిపోయాడని ఇప్పుడు కూడా అందరూ బాధపడతా ఆయన్ని దేవుడు పక్కన ఫోటో పక్కన పెట్టుకుని ఆయన కూడా ఒక దేవుళ్ళ పూజిస్తున్నారంటే ఈ దేశంలో ఇటువంటి నాయకుడు మరలా పుడతాడా అనే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరిగింది.
టంటి ఒక్కరు డౌన్ చేయరా? చాలు చాలు చాలు. హెచ్ఎంటీ డౌన్ చేసి జర్ర సాక్షి కానీ ఓకే రైట్.
కాబట్టి ఆ మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి ఎక్కడున్నా కూడా ఆ పైలోకంలో అందరినీ దీవించాలని, ఆంధ్రప్రదేశ్ని బాగా చూడాలని, ఎందుకంటే విజయవాడ చూస్తే ఈరోజు చాలా బాధ అనిపిస్తున్నది. ఆ మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారి పుత్రుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ కరకట్ట కట్టడం వల్ల దాదాపు 1,00,000 కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి. లేదంటే ఆ 1,00,000 కుటుంబాలు దాదాపు ఎట్లయితే 10,000 కోట్లు నష్టపోతారు.
గుండెల్లో కొలువైన దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. 15 సంవత్సరాలుగా ఆయన మనకు భౌతికంగా దూరమైనా కూడా ఈ రోజుకి కూడా ఆయన యొక్క ప్రతి అడుగు మనకు కంటికి కనబడుతోంది. పెట్టి పుణ్యం అంటున్నారు. ఆ రోజుల్లో ప్రాణదానం పొందిన ఎవరైనా కూడా ఆ రోజు ఆరోగ్యశ్రీ పెట్టిన ప్రదాత రాజశేఖర రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా ఇల్లు పేదలకు అందరికీ ఇల్లు ఇచ్చింది.